అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద సూర్యగ్రహణం. ఇది ఈ సంవత్సరంలోనే అతిపెద్ద గ్రహణం. 5.5 గంటల పాటు ఉంటుంది. 380 సంవత్సరాల తర్వాత ఇలాంటి గ్రహణం ఏర్పడబోతుంది అని జ్యోతిష్య శాస్త్రులు చెప్తున్నారు. పాల్గొన అమావాస్య రోజు ఈ సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. పాల్గొన అమావాస్యకే కొత్త అమావాస్య అని పేరు. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనినే సోమవతి అమావాస్య అని కూడా పిలుస్తూ ఉంటారు. సోమవతి అమావాస్య అనేది అత్యంత పుణ్యప్రదమైన రోజు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదీ కాక ఈరోజే రాహుగ్రస్త సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ గ్రహణం 380 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ గ్రహణం మొత్తం 5.5 గంటల సమయం ఉంటుంది. భారతదేశ కాలమాన ప్రకారం ఈ సూర్యగ్రహణం 8వ తేదీ రాత్రి 9 గంటల 21 నిమిషాలకు ప్రారంభమై 9వ తేదీ ఉదయం 2 గంటల 15 నిమిషాల వరకు ఉంటుంది. అంటే రాత్రి సమయంలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. రాత్రి సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు. గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. గర్భిణీలు ఈ గ్రహణ సమయంలో బయటకి రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక ఈ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆహార పదార్థాలపైన దర్భను వేసుకోవాల్సిన పని లేదు. ఎటువంటి ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణ సమయంలో ఆహారం తిన్నా ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయాల్సిన అవసరం గిట్లా లేదు. ఈ గ్రహణం రోజు భారతదేశంలో ఎక్కడ టెంపుల్స్ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు కనిపించదు. ఆలయాలు తెరిసే ఉంటాయి. ఇలా గ్రహణం సోమవతి అమావాస్య, కొత్త అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ గ్రహణం రోజు పొరపాటున కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండకూడదు. ఎవరు ఈ రోజు ఈ కూరను తినకూడదు. కాదని ఎవరైనా ఈరోజు ఈ కూరను వండినా తిన్నా అది ఇంటికి గండం. ఇంటిల్లి పాదికి కష్టాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. డబ్బంతా కూడా అనారోగ్య సమస్యలకు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కష్టాల పాలవుతారు. 7 జన్మల దరిద్రం పోతుంది. ఆడుకునే స్థాయికి స్టేజ్కి వెళ్తూ ఉంటారు. మరి సోమవతి అమావాస్యతో కలిసి వస్తున్న ఈ సూర్యగ్రహణం రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పాల్గొన్న బహుళ అమావాస్యను కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తర్వాత నూతన తెలుగు సంవత్సరాది ఆరంభమవుతుంది. ఈ రోజున ఒక్క పూట ఉపవాసం చేస్తూ పరమశివుని ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు కాబట్టి ఈ రోజును కొత్త అమావాస్య అంటారు. ఈరోజు గ్రామ ప్రజలు జాతరోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. మశూచి, అమ్మవారు లాంటి వ్యాధులు ఊరికి చేరకుండా ఉండాలని, పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతలను వేడుకోవడం జాతర ప్రధాన ఉద్దేశం.
అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది గనక దీనినే సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. సోమవతి అమావాస్య శివరాత్రి కంటే గొప్ప పర్వదినం. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజున రెండు కాకులు శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ గణాలలో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రాన్నే ఆ మహాశివుడు ఆ కాకులకి ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్లు కాశీఖండం చెప్తుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకొని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. శివ పురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఈ విధంగా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంటుంది. అలా బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుండి పానమట్టంపై పడింది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికే మహాశివుడు సంతోషించి ఆ సీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక ఒక్కసారి చీమ శివుని చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉంటుంది. సోమవతి అమావాస్య వెనుక ఒక కథ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్ష ప్రజాపతి తన కుమార్తెలో 27 మందిని చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరునికి ఇచ్చాడు. ఆమె దాక్షాయణి. శ్రీ మాతా సతీదేవి. పరమేశ్వరుణ్ణి పతిగా పొందిన సతీదేవి అన్యోన్య అనురాగాలతో పరమశివుణ్ణి సేవించేది. ఒకసారి సతీ తండ్రి అయిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. అది ఎలా అంటే పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అనే పేరు కూడా వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా అలా శివుడు నాట్యం చూడడానికి వచ్చేవాడు. దక్షుడు మామూలుగారైనప్పటికీ శివుడు నాట్యం పూర్తయిన తర్వాత దక్షుణ్ణి సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకరోజు శివుడు విల్లు లేక దేవతలందరినీ చివరికి దక్షుని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు అహంకారానికి వశమవుతాడు. ఓ పెద్ద యజ్ఞం తలపెట్టి తన అల్లుడైన చంద్రుణ్ణి అలాగే దేవతలందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ కుమార్తెను శివుణ్ణి పిలవలేదు. పరిత్యాది మహర్షులు దక్షుడు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల వారు సతీదేవికి తన తండ్రి ఒక పెద్ద యజ్ఞం తలపెట్టబోతున్నాడని తెలియజేస్తారు. యజ్ఞ కార్యాన్ని గురించి విన్న సతీదేవి పరమశివుని యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరింది. దానికి శివుడు పిలవని పేరంటానికి వెళ్ళడం తగదంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రథమ గణాన్ని పంపించారు. సతీదేవి యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అన్నాడు. అలా శివుణ్ణి నానా రకాలుగా నిందించాడు. ఆ మాటలు భరించలేని సతీదేవి తండ్రికి అక్కడున్న దేవతలందరికీ పరమశివుడి గొప్పతనం చెప్పి శివనింద చేసిన వారి కుమార్తెగా ఉండకూడదని నిశ్చయించుకుంది. దాంతో సతీ అగ్నిగుండం దగ్గరికి వెళ్ళి యోగాగ్నిలో కూర్చొని తనను తాను దహనం చేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే తన వెంట్రుకలతో వీరభద్రుని సృష్టించాడు. ప్రథమ గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుడి మీదికి దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదాడు. శివగణాదుల చేతిలో చావు దెబ్బ తిన్న చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమాలలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాగలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్ళి ఆ పరమశివుణ్ణి వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన భోళాశంకరుడు మనస్సు కరిగిపోయింది. అప్పుడు శివుడు, ఓ చంద్రదేవ, రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నది. ఆ రోజున గనక నాకు అభిషేకం చేస్తే నువ్వు ఆరోగ్యవంతుడవుతావు అని అభయమిచ్చాడు. శివుడిని చూసిన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శివుడికి అభిషేకం చేసి తన పాదాల నుంచి విముక్తులయ్యాడు. అప్పటి నుండి సోమవారం నాడు అమావాస్యను సోమవతి అమావాస్య అనే పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుడిని ధరించాడు కాబట్టే శివుని సోమేశ్వరుడు అని పిలుస్తారు. ఇది సోమవతి అమావాస్య వెనక ఉన్న కథ. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాల్లో లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాలలో ఉంది. ఆ రోజు అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చే స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలను పాల్గొంటారు.
భక్తుల విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తారు అని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండే కోనేరులో లేదా దగ్గరలో ఉండే నదుల్లో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. సూర్యగ్రహణం సోమవారం అమావాస్య రోజు వస్తుంది. ఈ గ్రహణం గురించి క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ ఎక్కడ చెప్పరు. ఎందుకంటే ఈ గ్రహణం మనకు లేదు గనక దీని గురించి ఎక్కడ చెప్పరు. ఈ గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పచ్చళ్ళు, నిల్వ పదార్థాలపైన దర్భగడ్డిని వేయాల్సిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు తుడవాల్సిన పని కూడా లేదు. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయవచ్చు. దానివల్ల ఎటువంటి దోషాలు రావు. గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు ఇంట్లో మాత్రం కొన్ని తప్పు పనులు మాత్రం చేయకూడదు. అవేమిటి అంటే ఈరోజు ఉప్పును, ఎండు మిరపకాయలను, చింతపండును ఎవరి చేతికి ఇవ్వకూడదు. ఫ్రీగా తీసుకోకూడదు. పక్కింటి వారికి, పొరుగింటి వారికి ఈ పదార్థాలను అరువుగా ఇస్తూ ఉంటారు కదా. అయితే ఈరోజు మాత్రం అలా ఇవ్వకూడదు, అలా తీసుకోకూడదు. కాదని ఇచ్చినా తీసుకున్న దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి. అలాగే ఈ గ్రహణం రోజు భార్యాభర్తలు సంగమించకూడదు, అది నిషిద్ధం. ఇలాంటి గ్రహణ సమయంలో భార్యాభర్తలు కలిస్తే వారికి పురుగు పుడుతుందని శాస్త్రం చెప్తున్నాయి. కనుక గ్రహణం మనకున్నా లేకపోయినా ఆ రోజు భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఈ గ్రహణం రోజు ఇంట్లో ఆడవాళ్ళు కన్నీరు పెట్టకూడదు, ఏడవకూడదు. అలా చేస్తే ఆ ఇంటి మొత్తానికి దరిద్రం పడుతుంది, గండాలు ఎదురవుతాయి. కనుక ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళు అంటే అక్క, చెల్లి, భార్య, తల్లి ఎవరు కూడా కన్నీరు పెట్టకూడదు. ఆడవాళ్ళు కన్నీరు పెట్టకుండా మగవారే చూసుకోవాలి. అలాగే ఈ సూర్యగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుందో ఆ సమయంలో బయట తిరగకుండా ఉంటే మంచిది. ఈ గ్రహణం మనకు అర్ధరాత్రి సమయంలో ఏర్పడుతుంది. ఈ సమయంలో సామాన్యంగా ఎవరు కూడా బయట తిరగరు. అలా తిరగకుండా ఉంటేనే మంచిది. అలాగే ఈరోజు అంటే గ్రహణం రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన గ్రహణం రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి, అడుక్కునే స్టేజ్కి తీసుకెళ్తాయి. అలాగే గ్రహణం రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఎందుకంటే గ్రహణం రోజు రాత్రి ఆహారం భుజించడం వల్ల అనారోగ్యానికి దారితీస్తుంది. గ్రహణం రోజు ముఖ్యంగా 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య అసుర సంధ్యా వేళలో తలకు నూనె పెట్టకూడదు. గ్రహణం రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే గ్రహణం రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది శాస్త్రాలు చెప్తున్నాయి.
కాబట్టి అందరూ గుర్తుపెట్టుకొని ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే కష్టాల పాలవుతారు. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు ఏం చేసినా చేయకపోయినా ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 5 మారేడు దళాలను నిలిపి నీటిలో వేసుకొని, వట్టి వేర్లను నీటిలో వేసుకొని లేదా చిటికెడు పసుపు నీళ్ళలో వేసుకొని స్నానం చేస్తే గంటలు దరిద్రాలు దోషాలన్నీ పోయి మీ దశ మారిపోతుంది. కుదిరితే 5 మారేడు దళాలను తెచ్చి చేతితో నలిపి ఆకులను నీటిలో వేసుకొని స్నానం చేయండి. లేదంటే వట్టి వేర్లు అనే ఒక రకమైన వేర్లు ఉంటాయి. ఈ వేర్లు చాలా ఉపయోగకాలు ఉన్నాయి. వట్టి వేర్లను నూనెలో వేసి ఆ నూనెను తలకు రాసుకుంటూ ఉంటారు. ఈ వట్టి వేర్లు ఆయుర్వేద షాపులో దొరుకుతాయి. మారేడు ఆకులు దొరకకపోతే వట్టి వేర్లు తెచ్చుకొని ఆ వేర్లను నీటిలో వేసుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. అసలు ఇవేమీ దొరకకపోతే అర స్పూన్ పసుపు నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా ఈరోజు మారేడు ఆకులను కానీ, వట్టి వేర్లను కానీ, పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఒక గంటలో దరిద్రము, పాపాలు, దోషాలు పోతాయి. ఉన్న కష్టాలు, సమస్యలన్నీ పోతాయి. కనుక గ్రహణంతో కలిసి వస్తున్న సోమవతి అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో శక్తివంతమైన గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పప్పు మరియు ములక్కాడను వండకూడదు. ఎప్పుడైనా సరే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, ఏ గ్రహణం ఏర్పడినా సరే ఆ రోజు పప్పు తినకూడదు. ఆ గ్రహణం మనకు కనిపించినా కనిపించకపోయినా గ్రహణం రోజు పప్పును మాత్రం వండకూడదని శాస్త్రాల్లో ఉంది. ఈ సూర్యగ్రహణం రోజు పప్పుతో పాటు ములక్కాడను కూడా తినకూడదు. పప్పు అంటే పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, వేరుశనగపప్పు, ఎర్రపప్పు ఇలా ఏ పప్పును తినకూడదు. కూర వండుకొని మాత్రమే కాదు, ఏ రూపంలో కూడా తినకూడదు. సాధారణంగా ఉదయం అందరూ టిఫిన్లోకి శనగపప్పుతో అంటే పుట్నాల పప్పుతో శనగలతో చట్నీలు చేసుకొని తింటూ ఉంటారు. కానీ ఈరోజు శనగపప్పు, వేరుశనగపప్పును కూడా తినకూడదు. కనుక ఈ చట్నీలను కూడా తినకూడదు. కనీసం తాలింపులో కూడా పప్పును వాడకూడదు. అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలాంటి ఏ పప్పులను కూడా వాడకూడదు. పప్పుతో ఎలాంటి కూరలు వండకూడదు. అలాగే ములక్కాయ కూరను కూడా వండకూడదు. పప్పు, ములక్కాయ ఈ రెండింటిని వండకూడదు, తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా పప్పు, ములక్కాడ తినకూడదు. వీటితో పాటు మాంసాహారం అంటే నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, గుడ్లు, పీతలు, రొయ్యలు, నత్తలు ఇలాంటివి ఏమీ కూడా ఈరోజు తినకూడదు. చాలామంది ముందు రోజు ఆదివారం కనుక ఆ రోజు నాన్ వెజ్ వండుకుంటారు.
ఆ కూరలు ఏమైనా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకొని సోమవారం కూడా తింటూ ఉంటారు. మామూలు అప్పుడు అలా చేసినా పర్వాలేదు, కానీ ఈ సోమవారం రోజు గ్రహణం అమావాస్య వచ్చాయి కనుక ఈరోజు ఏ రూపంలో కూడా నాన్ వెజ్ తినవద్దు. ఆఖరుకు గుడ్డు కూడా తినవద్దు. ఆదివారం నాన్ వెజ్ వండితే మిగిల్చకుండా ఆ రోజే తినివేయండి. పప్పు, ములక్కాడ, నాన్ వెజ్ ఈ మూడింటిని గ్రహణం రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం గండాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలో పైసా కూడా నిలబడదు, 7 జన్మల దరిద్రం పడుతుంది, నిత్యం ఎత్తుకునే స్థాయికి పోతారు, కష్టాల పాలవుతారు. కాబట్టి గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు ఈ పదార్థాలను తినకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ సోమవతి అమావాస్య రోజు ఏ సమయంలోనైనా సరే గోవు కనిపిస్తే ఆ గోవుకు నమస్కారం చేసుకొని పచ్చగడ్డిని లేదా పచ్చటి పళ్ళను తినిపించండి. ఇలా సోమవతి అమావాస్య రోజు ఎవరైతే గోవుకు పచ్చటి పదార్థాలు తినిపిస్తారో వారికి 33 కోట్ల దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది. సాక్షాత్తు ఆ దేవతలు మిమ్మల్ని చూసి ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు కలిగేలాగా దీవిస్తూ ఉంటారు. కనుక సోమవతి అమావాస్య రోజు కుదిరిన వారు గోపూజ చేసి ఈ ఆహారాన్ని తినిపించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, ఎన్నటికీ తరగని ఆస్తి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి. కానీ విని ఎరగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార ధనయోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు పంచదారను అంటే పంచదార ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. చాలా కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం మధురంగా మారుతుంది, సమస్యలన్నీ పోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, అపార ధనయోగం కలుగుతుంది. ఈ అమావాస్య రోజు పంచదార కొని తెచ్చుకుంటే చాలా మంచిది. పంచదారనే కాదు, తీయగా ఉండే ఏ పదార్థాన్నైనా కొని తెచ్చుకున్నా మీ జీవితం మధురంగా అద్భుతంగా మారిపోతుంది. అంటే కొంతమంది పంచదార వాడరు, కేవలం బెల్లం మాత్రమే వాడుతుంటారు. అటువంటి వారు ఇటువంటి బెల్లం తెచ్చుకోవచ్చు. పంచదారం కానీ బెల్లం కానీ స్వీట్లోని ఏవైనా కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈరోజు పంచదారను కానీ బెల్లాన్ని కానీ స్వీట్లను కానీ కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఒక పావు కేజీ ప్యాకెట్నైనా సరే పంచదార లేదా బెల్లం కొని తెచ్చుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇక ఈ అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే గాజులు. అవును, సోమవతి అమావాస్య రోజు గాజులు ఎరుపు రంగులో ఉండేటి మట్టి గాజులు తెచ్చుకుంటే మంచిది.
సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. గాజులు ఐదవతనానికి సూచకాలు. ఆడవారికి గాజులంటే చాలా ఇష్టం. భారతదేశంలో పుట్టిన ఆడవాళ్ళందరూ కూడా గాజులను ధరిస్తూ ఉంటారు. గాజులు లేని చేయిని మొండి చేయి అని అంటుంటారు. గాజులకు మన పెద్దల ఆ కాలం నుండి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు గాజులు కొని ఇంటికి తెచ్చుకొని పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ముందు పెట్టి ఇక రోజంతా అలా ఉంచి మరునాడు ఆ గాజులను ధరిస్తే స్త్రీలకు చాలా మంచి జరుగుతుంది. భర్తకు కష్టాలు రాకుండా ఉంటాయి. ఆల్రెడీ మీ దగ్గర గాజులు ఉన్నా పర్వాలేదు, ఈరోజు కనీసం ఒక అరడజన్ గాజులనైనా సరే కొని తెచ్చుకోండి. పంచదార లేదా బెల్లం లేదా స్వీట్స్ మరియు గాజులు, ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ రెండు వస్తువులను కానీ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ అమావాస్య రోజు మీ ఇంటికి తెచ్చుకుంటే కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేష ఫలితం లభిస్తుందని చెప్తుంటారు. ఇక సోమవారం అమావాస్య కలిసి వస్తే రోజే సోమవతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. ఈ రోజున పుణ్యనదిలో స్నానం చేసి పేదలకు దానం చేస్తారు. దీంతో పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దీనివల్ల పితృదోషాలు కూడా పోతాయి. మిగతా దేవుళ్ళ కన్నా శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలు కురిపిస్తాడు కాబట్టే శివుణ్ణి భోలాశంకరుడని అంటారు. బిల్వపత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలు తీరుస్తాడు. ఆ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారు. శివునికి సోమవారం అంటే చాలా ఇష్టం అన్న విషయం తెలిసిందే. అమావాస్య నాడు ఆయనను పూజిస్తే కూడా విశేషమైన ఫలితం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఇక సోమవారం నాడు అమావాస్య కలిసి వచ్చిన రోజే సోమవతి అమావాస్య. శివారాధనకి ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవతి అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు తలారా స్నానం చేసి శివుడిని పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకించుకోవాలి. ఇలా అభిషేకించిన తర్వాత శివుని బిల్వపత్రాలతో పూజించి శివస్తోత్రాలతో పోలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు లభిస్తాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో సాగితే మరింత విశిష్టమైన ఫలితం దక్కుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతోనైనా సరే ఈ రోజును గడిపితే ఎంతో పుణ్యం వస్తుంది. సోమవతి అమావాస్య రోజున రావి చెట్టును 108 సార్లు ప్రదక్షిణలు చేస్తే ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం.
రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువు తీరి ఉంటారు. కనుక ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి రేపు సోమవతి అమావాస్య శివుడికి ఇలా పూజ చేయండి, శివ అనుగ్రహం పొందండి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.